నమస్కారం. UPSC లాంటి పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వాళ్ళందరికీ స్వాగతం. మీలో తెలుగు సాహిత్యాన్ని ఐచ్ఛికంగా ఎంచుకున్నారా? అయితే ఈ విశ్లేషణ మీకోసమే. ఇవాళ మనం తెలుగు సాహిత్య సిలబస్ను చాలా తేలికగా, వివరంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
అవును, ఒప్పుకోవాలి. మొదటిసారి సిలబస్ చూసినప్పుడు అబ్బా, ఎంత పెద్దగా ఉంది అని కొంచెం భయం కలగడం చాలా సహజం. అసలు ఎక్కడ మొదలుపెట్టాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఇలాంటి ప్రశ్నలు రావడం కూడా చాలా కామన్.
కానీ అస్సలు కంగారుపడద్దు. ఇది అంత భయపడాల్సిన విషయం కానే కాదు. మన దగ్గర ఒక సరైన ప్లాన్, ఒక క్లియర్ మ్యాప్ ఉంటే చాలు. ఈ ప్రయాణం చాలా సులభంగా ఉంటుంది. ఈరోజు మనం కలిసి ఆ మ్యాప్ను తయారు చేసుకుందాం. మనం ఈ ప్రయాణంలో ఏ ఏ అంశాలు చూడబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా సిలబస్ నిర్మాణం, తరువాత Paper-I, Paper-II, అలాగే విమర్శనా పద్ధతులు, ఇక చివరగా పరీక్షలో గెలవడానికి కావలసిన వ్యూహాలు. సరే, మరి మన ప్రయాణానికి పునాది అయిన సిలబస్ నిర్మాణం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ సిలబస్లో మనకు ప్రధానంగా రెండు పేపర్లు ఉంటాయి. దీన్ని మనం సింపుల్గా ఇలా అర్థం చేసుకోవచ్చు. Paper-I అంటే ఒక చెట్టు యొక్క వేర్లు, కొమ్మలు లాంటిది. అంటే అది భాష యొక్క నిర్మాణం, దాని వెనకున్న సైన్స్, అసలు తెలుగు భాష ఎలా పని చేస్తుందో వివరిస్తుంది. ఇక Paper-II ఆ చెట్టుకు పూసిన అందమైన పువ్వులు, పండ్ల లాంటిది. అంటే ఆ భాషలో సృష్టించిన సాహిత్యమేమిటి, అది ఎందుకు అలా ఉంది అనే ప్రశ్నలకు సమాధానమిస్తుంది.
మన ప్రయాణంలో మొదటి స్టాప్ Paper-I. ఇక్కడ మనం తెలుగు భాష యొక్క మూలాల్లోకి వెళ్దాం. దాని సైంటిఫిక్ స్ట్రక్చర్ని పరిశీలిద్దాం. మన భాష మూలాలను చూస్తే అది ద్రావిడ భాషా కుటుంబానికి చెందింది. ఇదెందుకు ముఖ్యమంటే దీనివల్ల మన తెలుగు వ్యాకరణం, పదనిర్మాణం సంస్కృతం కన్నా కూడా తమిళం, కన్నడ లాంటి భాషలకు చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ఒక్క పాయింట్ అర్థం చేసుకుంటే చాలు, భాషాశాస్త్రం చాలా ఈజీ అయిపోతుంది.
మన తెలుగు లిపి ప్రయాణం చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తోంది కదా. ఈ టైంలైన్ చూడండి. క్రీస్తుపూర్వం నాటి బ్రాహ్మీ లిపి నుంచి శతాబ్దాల ప్రయాణం తర్వాత మన అక్షరాలు ఎంత అందమైన గుండ్రని రూపాన్ని సంతరించుకున్నాయో అర్థమవుతుంది. ఈ పరిణామం వెనుక పెద్ద చరిత్రే ఉంది. సిలబస్లో మరో కీలకమైన అంశం గ్రాంధికం వర్సెస్ వ్యావహారికం. ఆయన గమించినాడు అంటే గ్రాంధికం, అతను వెళ్ళాడు అంటే వ్యావహారికం. ఈ తేడా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే గిడుగు రామ్మూర్తిగారి ఉద్యమం తర్వాతే ఆధునిక సాహిత్యం మొత్తం ఇంత సరళంగా మనందరి భాషలోకి వచ్చింది.
ఏ భాష కూడా ఒంటరిగా పెరగదు. మన తెలుగు కూడా అంతే. చరిత్రలో వేర్వేరు దశల్లో సంస్కృతం, ఉర్దూ, ఇంగ్లీష్ లాంటి ఎన్నో భాషల నుండి పదాలను తీసుకుని తనలో కలుపుకుని ఇంకా సుసంపన్నమయ్యింది. అందుకే మన భాష ఇంత వైవిధ్యంగా ఉంటుంది.
భాష అనే సాధనం గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆ సాధనంతో సృష్టించిన కళాఖండాలను, అంటే మన పేపర్ 2లోని సాహిత్య ప్రయాణాన్ని మొదలుపెడదాం. ఈ కాలరేఖ చూస్తే మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. తెలుగు సాహిత్యం ఎప్పుడూ ఒకేలా లేదు. అది సమాజంతో పాటు ఎప్పటికప్పుడు మారుతూ వచ్చింది. నన్నయ్య మహాభారతంతో మొదలై శ్రీనాథుడి ప్రబంధాలతో ఒక శిఖరాన్ని అందుకొని ఆధునిక యుగంలో నవలలు, కథానికల రూపంలో సామాన్యుడికి చేరువైంది. ఆధునిక కవిత్వంలో వచ్చిన విప్లవానికి ఈ యొక్క వాక్యం నిలువుతద్దం. కుక్కపిల్ల, సబ్బుబిల్ల, అగ్గిపుల్ల కాదేదీ కవితకనర్హం. కవిత్వమంటే ఏనుగులు, అంబారీల గురించి కాదు. మన చుట్టూ ఉన్న ప్రతి చిన్న వస్తువు కవిత్వమే అని శ్రీశ్రీ గర్జించారు. మరి ఆ శక్తివంతమైన వాక్యాల వెనుక ఉన్న సిద్ధాంతమేంటి? అదే అభ్యుదయ సాహిత్యం. కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అనే నినాదంతో ఇది సామాన్యుడి జీవితాన్ని, సమాజంలోని అసమానతలను సాహిత్యంలోకి బలంగా తీసుకువచ్చింది. ఆధునిక సాహిత్యాన్ని ఒక పెద్ద వృక్షంగా ఊహించుకుంటే దానికి ఎన్నో కొమ్మలున్నాయి. సంఘ సంస్కరణ, స్త్రీవాదం, దళితవాదం, ఇలా ప్రతి కొమ్మ సమాజంలోని ఒక వర్గం గొంతుకను, వారి ఆవేదనను వినిపించింది. అప్పుడే సాహిత్యం అందరిదీ అయ్యింది. ఈ సాహిత్య కళాఖండాలను కేవలం చదివితే సరిపోదు కదా, వాటిని విశ్లేషించాలి. మరి ఆ విశ్లేషణకు అవసరమైన పనిముట్లు అంటే టూల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఒక కావ్యాన్ని ఎలా విశ్లేషించాలి? దీనికి రెండు మార్గాలున్నాయి. ఒకటి సూక్ష్మదర్శినితో చూసినట్టు, అంటే పదం పదం, అలంకారం, శైలి లాంటి లోపలి అందాలను చూడటం. ఇక రెండోది బైనాక్యులర్స్తో చూసినట్టు, అంటే ఆ కావ్యం పుట్టిన సమాజాన్ని, చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనించడం.
ఈ నాలుగు సిద్ధాంతాలు సాహిత్య విమర్శకుకు మూలస్తంభాలు లాంటివి. సింపుల్గా చెప్పాలంటే, రసం అంటే చదివేటప్పుడు మనకు కలిగే ఫీలింగ్. ధ్వని అంటే కవి చెప్పకుండా చెప్పే విషయం. వక్రోక్తి అంటే అందంగా కొంచెం స్టైల్గా చెప్పడం. ఔచిత్యం అంటే అన్నీ సరిగ్గా సందర్భానికి తగినట్టుగా ఉండటం. వీటిని అర్థం చేసుకుంటే విశ్లేషణ చాలా సులభం.
సరే, ఇప్పటిదాకా మనం ఈ ప్రయాణ పటాన్ని చూశాం. ఇప్పుడు ఆ మ్యాప్ని చేతిలో పట్టుకుని గమ్యాన్ని ఎలా చేరాలో, అంటే విజయానికి మార్గాలేంటో చూద్దాం.
మరి ఈ పరీక్షలో విజయం సాధించడానికి ఈ 5 కీలక సూత్రాలు గుర్తుపెట్టుకోండి. కేవలం చదవడం కాదు, విశ్లేషించాలి, ఉదాహరణలు వాడాలి, పాత ప్రశ్నపత్రాలను సాధన చేయాలి. అన్నిటికన్నా ముఖ్యంగా మంచి ప్రామాణిక పుస్తకాలను చదవాలి. ఈ 5 పాటిస్తే విజయం మీ వెంటే ఉంటుంది.
అంతిమంగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఇదే. భాష పునాది అయితే సాహిత్యం దానిపై నిర్మించిన ఒక అద్భుతమైన సౌధం. ఈ రెండింటిపై పట్టు సాధిస్తే ఈ సిలబస్ను జయించడం చాలా సులభం.
ఇప్పుడు ఈ సిలబస్ ఒక భయపెట్టే సముద్రంలా కాకుండా ఒక అద్భుతమైన యాత్రకు మ్యాప్లా కనిపిస్తుందని ఆశిస్తున్నాను. మరి ఈ సాహిత్యయాత్రలో మీ మొదటి అడుగు ఎక్కడ వేయబోతున్నారు? నన్నయ ప్రాచీన కావ్యంతోనా, లేక శ్రీశ్రీ ఆధునిక ఉద్యమంతోనా? మీ ప్రయాణం మొదలుపెట్టండి. All the best!